హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఇంకా మీరు కూడా బాగుండాలైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకేంది కవర్ పట్టుకొని కూర్చుంది అనుకుంటున్నారా? ఇంకా మన సబ్స్క్రైబర్ అంటే ఇంకా మనకంటే అత్తమ్మ వయసు ఉంటుంది అనమాట. ఇంకా అందుకని చెప్పేసి మేము అత్త అంటాము. మన సబ్స్క్రైబర్ అత్త అయితే ఇంకా అంటే ఇక్కడికి వచ్చారనమాట చూడటానికి, బుడ్డిగాని చూడటానికి. అలానే మేము ఇక్కడ ఉన్నామని చెప్పేసి వచ్చారు. ఏంటంటే పాపకి సెకండ్ మంత్ ఉన్నప్పుడు ఇంకా అక్కడికి రావాలని చూసి బట్టలు తీసుకున్నారంట. ఇంకా మేము వర్క్ చేయడానికి ఏడికే వచ్చాం కదా, ఇంకా అందుకని చెప్పేసి అయితే ఇంకా అత్తమ్మ అయితే ఏడికైతే వచ్చేసింది అనమాట చూడటానికి. అంటే చూడటానికి వస్తూ వస్తూ ఒట్టి చేతులతో కాకుండా ఇంకా బుడ్డిగాడికి అయితే ఇంకా గౌన్లు అయితే తీసుకొచ్చిందండి. చిట్టి చిట్టి గౌన్లు అయితే మీకైతే చూపిస్తాను. ఇంకా చాలా thanks అండి. ఇంకా ఏంటంటే వీడియో తీద్దాం అనుకున్నాం కానీ మన సబ్స్క్రైబర్ అత్తమ్మకి అయితే ఇంకా అంతగా ఇష్టం ఉండవంట ఇంకా వీడియోస్ అయితే, అందుకని చెప్పేసి అయితే ఇంకా వీడియో ఏం తీయలేదు, ఇంకా వీడియో ఏం తీయలేదనమాట. ఇంకా బుడ్డిగాడికి అయితే తెచ్చిందండి. ఇంకా పెద్ద గిఫ్టే తెచ్చింది. చెప్పుకోలేను అసలు అత్తమ్మ గురించి, మామూలుగా చెప్పొద్దని పేరు చెప్పకుండా అయితే సబ్స్క్రైబర్ అత్తమ్మ అయితే చెప్తాను. ఇటు సైడ్ తాడేపల్లిలో ఉంటారంట. ఇంకా మామూలుగా మనకెళ్ళి మన సైడ్ రావాలని చూసారంట. ఇంకా అంతలోపు మనమే వచ్చేసామని చెప్తున్నారు. ఇంకా అత్తమ్మ అయితే వచ్చేసి ఇంకా వస్తూ వస్తూ అంటే ఇంకా మన బుడ్డి వీక్షిక రోజుకి అలానే మళ్ళీ సుహాస్ బాబుకి అయితే తీసుకొచ్చారనమాట. ఇంకా బుడ్డిగాడికి అయితే ఇంక వస్తూ వస్తూ ఏం తెచ్చిందంటే అనమాట. చూసారు చిట్టి చిట్టి గౌన్లు, పింక్ కలర్ అండి, చూసారు కదా ఇదిగోండి. అలానే ఆరెంజ్ కలర్ డ్రెస్ అనమాట, ఇదొకటి. అలానే ఇది, అలానే ఈ కలర్. అంటే 5 తెచ్చిందండి. అయితే ఇంకా 5 తీసుకొస్తే ఏం చేశానంటే మామూలుగా మొన్న సండే పార్క్ వెళ్ళేటప్పుడు ఒకటి, విడిగా ఉన్నప్పుడు ఒకటి వేసాను. ఇంకా అయితే ఉతికేసానండి మొన్న, అంటే మొదలుగా నిన్న కూడా వేసాను, అవి ఉతికేసాను. మొత్తం అయితే 5 తెచ్చారనమాట ఇలాంటి చిట్టి చిట్టిగా. అలానే పువ్వు పొగ డబ్బా కూడా తీసుకొచ్చారు చిన్నపిల్లలది, బేబీ బుసుది పువ్వు, అలానే డబ్బా. ఈ కలర్ బ్లూ కలర్ అనమాట. ఇంకా అది బ్యాగ్లో అడుగుని పడిపోయిందని తీయలేదండి. అలానే టవల్ అనమాట బుడ్డిగాడికి. అలానే చిన్ని అంటే వైట్ కలర్ టవల్ మన బుడ్డిగాడికి అత్తమ్మ అయితే తీసుకొచ్చారు. ఇంకా చాలా thanks అత్తమ్మ. ఇంకా మన ఛానల్ తరఫున అయితే ఇష్టం ఉండదు, కాకపోతే మా తృప్తి కోసం, మా సంతోషం కోసం అయితే ఇంక ఈ వీడియో అయితే చేస్తున్నానండి. ఇంకా మన ఛానల్ తరఫున అయితే చాలా thanks చెప్పుకోవచ్చు. అలానే ఈ జుబ్బాలు రెండు పక్కన పెట్టేద్దాం. ఇవి వచ్చేసి అలానే ఇంకా బుడ్డమ్మాయికి ఏం తీసుకొచ్చారంటే ఎండి గాజులు అనమాట. అత్త మీద వేసుకొచ్చింది.
చూపిస్తాను నాకైతే చాలా సంతోషంగా. ఎందుకు అత్తమ్మ ఇవన్నీ అంటే ఇంకా నా తృప్తి కోసం నేను తెచ్చాను అని చెప్తున్నారు. ఇంకా ఇది తీసాను కానీ వీడియో తీద్దాం అనుకున్నాను కానీ కుదరలేదండి. ఎందుకంటే ఇంకా అమ్మాయి కీ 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 అనేసి ఇప్పుడు నిద్రపోతున్నాను, తీస్తున్నాను, కదిలాడుతూ ఉంది. అసలు నాకైతే చాలా బాగా నచ్చేసినాయి అండి ఈ గాజులు అయితే. ఇంకా అమ్మాయికి లూజ్ అయినాయి అనమాట, పెద్ద అయిపోయింది బాగా పడితే. ఈ సైడ్లో అయితే వెండి పూస నల్ల పూస అయితే వచ్చేసినాయి అనమాట. ఇంకేడైతే ఆరెంజ్ కలర్ వచ్చేసినాయి పూసలు కూడా చాలా బాగుంది. ఇంకా అత్తమ్మ అయితే ఇంత ఖర్చు పెడతానని అయితే అస్సలు అనుకోలేదండి. చాలా నచ్చినాయి నాకైతే. వేసి చూసాము, వేసి కాళ్ళకు సరిపోయినాయి కానీ చేతులకైతే లూజ్ అయినాయండి. ఇంకా లూజ్ అయితే ఇంకా జారిపోతూ ఉంటాయి కదా, ఇంకా పోతాయి అని చెప్పేసి అయితే ఇంకేయలేదండి. దీంట్లోనే పెట్టాను. ఇంకా కాళ్ళకు కూడా వేస్తున్నా కానీ జారుతున్నాయి అనమాట, ఉంచుకోవట్లేదు. ఇంకా అత్తమ్మ ఎంతో ప్రేమతో తెచ్చారు కాబట్టి ఇంకా పెద్ద అయినాక ఇంకా అమ్మాయి చేతికి అయితే వేస్తాను. వెండి చాలా మంచిదండి వేస్తే. ఇంకా సుహాస్ బాబుకేమో ఇంకా మామూలుగా అంటే కాళ్ళకు పెట్టుకునేది తెచ్చింది. ఇంకా మగపిల్లాడు కదా, ఇంకా తెచ్చింది. బుడ్డిగాడికేమో చిట్టి చిట్టి గాజులు తీసుకొచ్చారనమాట. కానీ మా అమ్మాయి వీటికంటే ఇంకా చిట్టి చిట్టి చేతులు అయిపోయినాయి, ఇంకా అందుకే పట్టలేదండి ఇవన్నమాట. ఇదిగోండి ఇంకా తీసుకొచ్చారు. ఇంకా అత్తమ్మ అయితే మన బుడ్డిగాడి కోసం అని చెప్పేసి అయితే ఇంకా చాలా సంతోషంగా ఉంది. ఇంకా కలవటం మామూలుగా మధ్యలో కూడా ఇంకో సబ్స్క్రైబర్ కలిసారండి. మధ్యలో అయితే ముందుగా వచ్చారు. వీడియో తీస్తా అంటే ఇంకా సబ్స్క్రైబర్ కూడా అయితే ఇంక నచ్చలేదనమాట. ఇంకా పేరు అడగలేదు. ఇంత దూరం అయితే కలవడానికి వస్తారని అయితే అస్సలు అనుకోలేదు. చాలా thanks అత్తమ్మ మన ఛానల్ తరఫున అయితే. పేరు చెబుదాం అనిపిస్తుంది కానీ ఇంకా నచ్చదనమాట. లేకపోతే ఇంకా ఆయాలే వీడియో తీసేవాళ్ళం. అందుకని చెప్పేసి అయితే నచ్చదని చెప్పేసి అయితే ఇంకేం చెప్పట్లేదు. ఇంత ఇచ్చింది కాక మళ్ళీ మా బుడ్డిగాడికి అంటే మా బేబీ గర్ల్కి అయితే ఇంకా చేతిలో డబ్బులు కూడా పెట్టారు. చాలా thanks అత్తమ్మ. ఇవన్నీ ఎందుకన్నా కానీ మా తృప్తి కోసం మేము చేస్తున్నాము, ఒకరు చెప్తే కాదని చెప్పేసి అయితే అత్తమ్మ అంటూ ఉన్నారు. కొంతమంది బాగా చూసుకునే వాళ్ళు ఉంటే కొంతమంది నెగిటివ్ చేసేవాళ్ళు ఉన్నారండి. అత్తమ్మ అయితే మామూలుగా మేము ఏదన్నా నెగిటివ్ చేసినా కానీ మాట్లాడుతూ ఉంటాం కదా ఫోన్లో, నాకు నచ్చదు, నాకు ఇలాంటప్పుడు అది అలా అనాలనిపిస్తుంది, మార్చుకో, ఇలా చేయరు అలా చేయరు అని చూస్తారు. కొంతమంది ఎలాగుంటే కొంతమంది ఎలా ఉన్నారంటే ఛీ అసలు ఏం బాగోదు, ఏంది పాడు, ఛీ చండాలైందని అంటూ ఉంటారు. కాదండి నీలో నాకు ఇది నచ్చలేదంటే కామెంట్, నీకు ఇది నచ్చలేదమ్మా మార్చుకో, లేకపోతే బ్యాడ్ కామెంట్స్ చాలా వస్తాయని చెప్తే ఇంకా అది మార్చుకుంటాం. కానీ మీ అంతటికే మీరు క్రియేట్ చేసుకొని చెప్పమంటే మార్చుకోమంటే ఇంకా మార్చుకోలేం కదండి. ఇంకా అదనమాట. కొంతమంది నెగిటివ్ చేసేవాళ్ళు ఉంటారు, కొంతమంది పాజిటివ్ చేసేవాళ్ళు ఉంటారు. రెండు తీసుకొని నెగిటివ్ ఎలా తీసుకున్నాం పాజిటివ్ అలానే తీసుకోవాలా. కానీ నెగిటివ్ ఏంటంటే నచ్చదు బావకి ఎక్కువ. పాజిటివ్ అంటే ఏం చేయం ఇంకా. నేనేమన్నా వీడియోస్ తీసుకునేటప్పుడు చూపిస్తూ ఉంటాను. బాగుంటే పని చేసుకొని వచ్చేసరికి అంటే ఉదయం 6ంటికి వెళ్ళి ఈవినింగ్ 6ంటికి అంటే ఇంకా సాలిపోతూ ఉంటుంది. ఇంకా నేను ఇంట్లో పనులు చూసుకుంటా, అమ్మాయిని చూసుకుంటూ, ఇంకేమైనా చేసుకుంటా చిన్నగా నేనే చేసుకుంటా ఉన్నాను. ఇంకా వీడియోస్ తీసినప్పుడు నాకు నీళ్ళు ఇది నచ్చలేదంటే సరిపోయింది, కానీ ఛీ అసలు మీరు మనుషులేనా అది ఇది అంటా ఉన్నారు. ఫుడ్ ఛాలెంజ్ వీడియో పెట్టినప్పుడు కూడా అదే, అసలు ఎంత తింటున్నావు మళ్ళీ తిండి కూడా అంటే ఇప్పుడు యూట్యూబ్లో చాలామంది ఫుడ్ ఛాలెంజ్ అయితే పెడతానే ఉన్నారు వీడియోస్. మేము అలానే చేసుకొని అంటే హోమ్ మేడే చేసుకొని హోమ్ మేడ్ చేసుకొని ఇంకా తిన్నాము. మరి అదంతా అర చూడటానికి ఎంత ఉంది, మీకు వీడియోలు అంత బాగా పడింది. ఆడ ఇంత తినడానికి మేము మనుషులే కదండి, మరి అంత ఎందుకు తింటాము. ఇంకా కొంతమంది అమ్మ థర్డ్ మంతే కదా బేబీకి ఇంత తిన్నా అరగదు అంటా ఉన్నారు. నేను కనుక్కున్నానండి, మా అమ్మాయికి ఇంకా 10 డేస్లో 5th month కూడా వస్తుంది. ఇంకా ఎప్పుడు పడితే అప్పుడు తినం కదండి, ఎప్పుడో ఒకసారి. కొంతమంది ఏమో తిండి గోళం మొదలుపెట్టి చచ్చారు రస్తా చచ్చారు, మరి ఎంత తింటారా మరి అంత తిని చేస్తారని పెడుతున్నారు. మేము చేసుకొని మేము ఫుడ్ ఛాలెంజ్ వీడియో పెట్టి అసలు కాన్సెప్ట్ ఏంటి, ఫుడ్ ఛాలెంజ్లో ఎవరు గెలిచారో చెప్పమంటే గెలిచారని ఒక్కలో ఇద్దరు పెట్టారు, కానీ మిగతా వాళ్ళందరూ నెగిటివ్ లేదా కొంచెం మామూలుగా పెడతా ఉన్నారు. ఇంకా అలా పెట్టడం మానుకోండి. ఏదైనా మనం మంచిగా చూస్తే మంచిగా అవపడింది, మన నెగిటివ్గా చూస్తే ఏదైనా మంచిదైనా మనకి నెగిటివ్గానే అవపడింది. ఏదన్నా ఒక కామెంట్ పెట్టేటప్పుడు ఒకటికి 10 సార్లు ఆలోచించుకోవాలి. ఒక ఆమె కూడా తెలియక పెట్టకుండా ఇంతే పెట్టింది. ఒక కామెంట్ చదివితే చాలా బాధపడతారని అయితే నేను చెప్పట్లేదు, దానికి బాగా సమాధానం చెప్తాడని. ఇంకా ఆ కామెంట్ తలుచుకుంటే ఇంక బూతులు అసలు అస్సమంటి కామెంట్ పెట్టారు. ఒక అంక అయితే మా తరఫు నేను నుంచే పెట్టింది, మమ్మల్ని ఏదో బ్యాడ్ నెగిటివ్ కంటే మాకు సపోర్ట్ చేస్తూ పెట్టింది అనుకో పెద్ద రిప్లైనే ఇచ్చింది ఆమె అయితే. ఏం చేద్దాం, పాజిటివ్ కామెంట్ నెగిటివ్ కామెంట్ పెట్టిన వాళ్ళకి పాజిటివ్ కామెంట్ వాళ్ళు రిప్లై ఇస్తే గొడవలు అయితే జరుగుతూ ఉన్నాయి. మా వల్ల అయితే ఇంకా సారీ అండి. ఇంకంటే మా ఒకరు నెగిటివ్ పెట్టినందుకు మీరు వాళ్ళని నెగిటివ్గా చూస్తుంటే మళ్ళీ మీకే నెగిటివ్ కామెంట్ వచ్చి పడుతుంది. ఇంకా ఇద్దరు ముగ్గురికి అంతే పెడితే నేను కామెంట్స్ చదువుతూనే ఉంటాను, కానీ రిప్లై చేయడానికి కుదరదు అనమాట. మా అమ్మాయి ఎత్తు మరిగింది కాబట్టి ఓ వరకునే ఏడుస్తూ ఉంటుంది. ఇంకా అత్తమ్మలకి పని చేసుకునేటప్పుడు అత్తమ్మలకి వేయడం ఏదో ఏదో విధంగా అయితే చేసుకుంటూ ఉంటాను పని అయితే. అవన్నీ పక్కన పెట్టండి. ఇంకా మీరు కూడా మంచిగా సపోర్ట్ చేయండి. ఎందుకు అలా పెట్టేది? మీరు అనుకోవచ్చు నెగిటివ్ తీసుకోవాలి, పాజిటివ్ తీసుకున్నప్పుడు నెగిటివ్ తీసుకోలేరని. కొంచెం నెగిటివ్ అయితే తీసుకుంటారు, మరీ అంత నెగిటివ్ అయితే ఎవ్వరు తీసుకోరు. మీరే చెప్పండి, ఇంత మాట అంటే ఊరుకుంటారు, మరీ అనరాని మాటలు అంటే ఎవరు ఊరుకోరు కదా. ఇంకా ఏం తప్పు చేయకుండా అంటే మాత్రం అసలు ఎవరు ఊరుకోరు.
బావ రిప్లై ఇచ్చేవాడే కానీ దేనికోసమో ఆగాడనమాట. ఇంకా కామెంట్కి అయితే ఇంకా చదివితే ఇంకా మీరే నెగిటివ్ చేస్తారు వాళ్ళని, ఇంకా అందుకని చెప్పేసి అయితే మేము ఇంకా వీడియో ఇంకా తీయలేదు. బావ కూడా చూసి చూడనట్టు మెలకున్నాడు, దానికి బావ రిప్లై కామెంట్ అయితే పెట్టాడండి. ఇంకా అత్తమ్మ అయితే మాట్లాడేటప్పుడు చెబుతూ ఉంటుంది, దీంట్లో వేస్తారా వేస్తారా, అలా చేయకూడదు కదా ఇలా చేయకూడదు కదా అని చెప్పేసి. మీరు చెప్పండి, మీరు ఏంది ఇది వేయరు, ఇది వేసారంటే మీకు వచ్చినట్టు అంటే మా స్టైల్ అన్నప్పుడు మాకు వచ్చిన విధంగా మేము చేస్తున్నప్పుడు కాదండి మేము అలా చేసుకో మేము ఇలా చేస్తాము, లేదా మీరు ఏదైనా మిస్టేక్ చేశారా అని అంటే కామెంట్ చేయాలి కానీ ఇలా ఎప్పుడు అనమాకండి. ఇంకా మా బుడ్డిగాడికి మా అత్తమ్మ ఇచ్చిన గిఫ్ట్ అనమాట. ఆ బుడ్డిగాడికి ఇచ్చిన మనీ కూడా దీంట్లోనే పెట్టేసాను. ఇంకా అత్తమ్మ అయితే ఇచ్చిందని చెప్పేసి అయితే ఇంకా అమ్మాయికే ఉంచాను, ఏదో ఇంకా అవుతాయి అని చెప్పేసి అయితే 1000 రూపీస్ అయితే ఇచ్చారనమాట. ఆ డబ్బులు కూడా అయితే ఇంకా దీంట్లోనే పెట్టేసాను. ఇంకా చెప్పొద్దన్నారు, కాకపోతే ఇంకా చేసిన చెప్పాలి కదండి. ఇంకా ఏదైనా సరే మా సబ్స్క్రైబ్ ఇచ్చిన చిన్న గిఫ్ట్ అయినా పెద్ద గిఫ్ట్ అయినా కానీ ఒక చిన్నదైనా చాలా పెద్దగా పడి చాలా పెద్దదని దానికన్నా ఇంకా పెద్దగా పడింది. ఇంకా అత్తమ్మకైతే మన సబ్స్క్రైబర్ అత్తమ్మకైతే మన ఛానల్ తరపున చాలా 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 thanks అనమాట. ఇంకా ఈ వీడియో అయితే చూసారు కదండి. ఇంక ఈ వీడియో వచ్చేసింది. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నెగిటివ్ కామెంట్స్ అయితే పెట్టను అయితే అనుకుంటున్నాను ఇప్పటి నుంచి అయినా కానీ. ఇంకా పెడితే కొంతమందికి ఇదిగా ఉండదు, కొంతమంది తీసుకుంటారు, కొంతమంది తీసుకోలేరండి. ఇంకా అదే ఇంకా మాటలు మా అమ్మాయి కూడా లేసి దొల్లుతుంది, బోర్ల పడుతుంది. వస్తున్నా మా వస్తున్నా, అయిపోయింది. వీడియో తీయలేదండి, ఇంక లేచిందంటే వీడియో తీయలేదు, ఇంకా అదే అర్థం. అది ఏదన్నా మా అమ్మాయి లేకపోక ముందే చేసేసుకోవాలి పని అయినా. నాకు ఈ అమ్మాయితో అసలు కుదరట్లేదండి, వీడియోస్ తీద్దామన్నా లేదా పెడదామన్నా అసలు కుదరదు. బే అంటది. మనిషి ఉండాలి ఎప్పుడు మా అమ్మాయికి ఆడటానికి దేనికైనా. సరే అండి, లాస్ట్ అండ్ ఫైనల్గా ఇంకా మన ఛానల్ తరఫున ఇంకా అత్తమ్మకి అయితే చాలా thanks అనమాట. ఇంకా వీడియో ఏంటండి, వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.